గౌతమి ఎక్స్ ప్రెస్ రాజమండ్రి వస్తుంది అనగా ఏసీ బోగీలో ఉన్న స్వాతి గుమ్మం దగ్గర నిలబడింది. అప్పుడే ఉదయిస్తున్న సూర్యుడు తన లేత కిరణాలతో గోదావరి అలలకు శుభోదయం చెబుతున్నాడు. అలలు పుత్తడి పూత పూసినట్లు ధగధగా మెరుస్తున్నాయి. గట్టున ఉన్న మెత్తని ఇసుక ఇత్తడి పూత పూసినట్టు నిగనిగలాడుతుంది. ఆ అందమైన దృశ్యాన్ని కెమెరాలో బంధించింది స్వాతి. రైలు ఆగగానే తనను రిసీవ్ చేసుకోవడానికి వచ్చిన అమ్మమ్మ, తాతయ్యలను చూసి సంతోషంగా నవ్వి ఆప్యాయంగా కౌగిలించుకుంది. కుశల ప్రశ్నల అనంతరం అందరూ కారులో కూర్చుని కబుర్లు మొదలుపెట్టారు. స్వాతి అమ్మమ్మ ఒక పక్క స్వాతితో మాట్లాడుతూనే కారు బజారులో ఆపించి పొలాలకు కావలసిన మందులు, పారలు, గునపాలు కొనిపించింది. భర్తతో చెప్పి ఫోన్లో పాలేర్లకు ఏమేం పనులు చేయాలో చెప్పిస్తుంది. రావులపాలెంలో స్వీట్లు, పువ్వులు, కాయగూరలు కొన్న తర్వాత కారు బయలుదేరింది. అగుపించినంత మేర ఆకుపచ్చని చీర అనిపించే వరి పొలాలు, చేనుపక్క వయ్యారి భామలా వంపులు తిరిగి ప్రవహిస్తున్న పిల్ల కాలువలు, చెరువులో వెల్లివిరిసి కొలువై ఉన్న కలువలు, కారు నడుస్తున్నంతసేపు కాపలాదారుల్లా రోడ్డుకి ఇరువైపులా నిలబడి చూస్తున్న కొబ్బరి చెట్లు, చూపు ప్రకృతి అంతా చాలా మనోహరంగా ఉంది. కోనసీమ అంతా పచ్చదనం. ఆ పచ్చదనం ఓ పడుచుదనం, పండితే నిండుదనం, నిలువెత్తు దనం, ఎండితే ముసలితనం. అక్కడి పిల్లలకు కొబ్బరి నీళ్లతో జలకాలాట, కొబ్బరి ఆకుకూరతో బొమ్మల పెళ్లి ఆట అలవాటే. ఇల్లు చేరిన తర్వాత ఆ రోజంతా నిద్రపోయింది స్వాతి. ఆ మర్నాడు తెల్లవారుజామునే లేచి అమ్మమ్మా! నేను మెలకువగానే ఉన్నాను. కోడి కూయడం విన్నాలే. నన్ను లేపకూడదనుకున్నావు కదూ! ఈ రోజంతా నేను నీకు అన్ని పనుల్లోనూ సహాయం చేస్తాను అంది స్వాతి. నీకు జెట్ లాగ్ కదూ! అమెరికాలో ఇప్పుడు పగలు కాబట్టి నీకు నిద్ర పట్టడం లేదు అంది అమ్మమ్మ వరలక్ష్మి. అయినా ఫర్వాలేదు. నేను నీకోసమే మేల్కొని ఉన్నాను గారాబంగా అంది. అమెరికా నుండి స్వాతి అమ్మమ్మ దగ్గరకు ముమ్మిడివరం వచ్చింది. లేవగానే బాత్ రూమ్ కి వెళ్ళి మొహం కడుక్కుని వచ్చింది. వరలక్ష్మితో పాటు ఆ తెల్లవారుజామున వాకిళ్ళు తుడిచింది. పనిమనిషి వచ్చి కల్లాపు చల్లితే వరలక్ష్మి వేసిన పద్మం ముగ్గులో రేఖలకు ముగ్గుపిండి వేసి నింపింది. అదవ్వగానే అమ్మమ్మ వరలక్ష్మి స్వాతికి వేడివేడి కాఫీ ఇచ్చి నలుగుపెట్టి తలస్నానం చేయించి తలకు సాంబ్రాణి పొగ వేసింది. ఇదంతా చేయించుకుంటున్న స్వాతి అమ్మమ్మతో అమ్మమ్మా! ఇవన్నీ నాకు తెలియవనుకోకు. మా అమ్మ కూడా నీ రోజువారీ సాంప్రదాయ కార్యక్రమాలన్నీ సుప్రభాతం పాడుతూ చేస్తుంది తెలుసా? అంది. వరలక్ష్మితో పాటు వెన్న చిలికింది. అది కొంచెం తీసుకుని నోట్లో వేసుకుంది. పాలకు, మజ్జిగకు ఒక్కొక్కరు వస్తుంటే అందరికీ తానే పాలు, మజ్జిగ పోసి డబ్బులు తీసుకుంది.
పాలేర్లు పాలు తెస్తే అవి తీసుకుని అంతకు ముందే రెడీగా ఉన్న దాయి పొయ్యిమీద పెట్టింది. అర్జెంటుగా కావలసినవి గ్యాస్ మీద కాసింది. కట్టెల పొయ్యి పక్కన కుండ దాపుగా ఉండడం, అందులో నీళ్లు వేడెక్కుతుంటే అవి తీసుకుని స్నానం చేయడం అమెరికాలో సెంట్రల్ హీటింగ్ తో గీజర్లో నీళ్లు వేడెక్కుతున్నట్లే అనిపించింది స్వాతికి. రెండూ టూ ఇన్ వన్ లే. ఒకటి పాశ్చాత్య నివాసులది, రెండోది పల్లెవాసులది. జున్నుపాలతో జున్ను ఎలా తయారు చేయాలో నేర్చుకుంది స్వాతి. టిఫిన్ల కార్యక్రమం అయిన తరువాత పొయ్యిమీద ఉలవలు పెట్టింది వరలక్ష్మి. పెరట్లో ఉలవలు ఉన్న పొయ్యిని పొగగొట్టంతో ఊది మొహానికి మసిపూసుకుని మచ్చ ఉన్న చందమామలా తయారయింది స్వాతి. వరలక్ష్మికి పని తను చేయాలని రూల్ లేదు. కానీ ప్రతి పనిలోని పర్యవేక్షణ, పనివారి చుట్టూ ప్రదక్షిణ తప్పదు. అమ్మమ్మా! ఈ రోజు ఆదివారం కదా సరదాగా సినిమాకు వెళ్దామా? అని అడిగింది స్వాతి. అప్పుడు వరలక్ష్మి నాకెక్కడ కుదురుతుందమ్మా అని అంది. స్వాతి తాడు చుట్టుకున్న బొంగరంలా, వేలికి పెట్టుకున్న ఉంగరంలా అమ్మమ్మను వదలడం లేదు. వరలక్ష్మి పనిమనిషి సహాయంతో పొలానికి పంపడానికి కూలీల కోసం ఇడ్లీలు, ఉప్మా, కాఫీ చేస్తుంటే తాను కూడా వాటికి సహాయం చేసి దగ్గరుండి సర్దింది. నీకెందుకమ్మా ఈ పనులు, నువ్వు విశ్రాంతి తీసుకో అంటే అమ్మమ్మా! నీకు తెలుసా నేను అమెరికాలో ఎంత కష్టపడతానో? అసలు రోజులో తీరికే ఉండదు. అక్కడి ఉద్యోగులందరి పరిస్థితి అంతే. టైమంటే టైమే.
అలా చేయకూడదు.
వారంలో ఐదు రోజులూ ఉక్కిరిబిక్కిరి వ్యవహారాలే.
అలా చెంప దెంగేస్తారు.
అలాంటి పనులు చేసిన నాకు ఇదొక లెక్కా?
అలా చేయకూడదు.
అంది.
సైలెంట్గా ఉండాలి.
వరలక్ష్మి ఉప్పుడు బియ్యానికి ధాన్యం ఉడకబెట్టించే కార్యక్రమం, మనవరాలికి అరిసెలు ఇష్టమని పిండి దంపించే కార్యక్రమంలోకి వెళ్ళింది.
కాదు, అలా చేయకూడదు. అలా చెంప పగిలిపోతుంది. ఏడ్చామంటే తన్నేస్తారు.
ఈ లోపుగా పుల్లలు తెచ్చేవారు, పుడకలు తెచ్చేవారు వస్తూ ఏవేవో మాట్లాడుతూ పార కావాలని ఒకరు, గుణపం కావాలని మరొకరు, ధాన్యం తూయమని మరొకరు ఇలా ఎవరో ఒకరు వచ్చి ఆమెను స్వాతితో గడపనీయడం లేదు.
అర్థమైందా? ఎందుకు ఏడుతున్నావు? కారణం లేకుండా, కారణం ఎందుకు ఏడుతావు చెప్పు? దేనికి ఏడుస్తావు? ఏడు.
కానీ ఈ విషయం అసలు స్వాతి పట్టించుకోనే లేదు. అమ్మమ్మ తననే పట్టుకోకగా మార్చి కట్టుకున్నట్లు ఆమె వెంటే తిరుగుతుంది.
ఎంత పట్టుకోవచ్చు. ఎందుకో
మధ్యాహ్నం భోజనానికి స్వాతికి ఇష్టమైన అన్ని వంటకాలు చేసింది వరలక్ష్మి.
ఏడ్చామంటే తన్నేస్తారు.
ఓ పక్క భర్తకు పథ్యం కూరలు కూడా వండింది. భర్తకు వడ్డించి పాలేర్లకు కూడా భోజనం పెట్టింది. తర్వాత మనవరాలితో కలిసి భోజనం చేసింది. అమ్మమ్మా! టీవీలో నీకిష్టమైన పాత సినిమా వస్తుంది రా అని పిలిచింది స్వాతి. నాకు కొంచెం పని ఉందమ్మా! నువ్వు చూస్తూ ఉండు వస్తాను అని కొట్టు గదిలో నుండి పొలాలకు కావలసిన విత్తనాలను, పురుగు మందులను తీయించి బయట పెట్టించింది.
ఏడ్చామనుకో.
వరలక్ష్మి ఎంతకీ రాకపోవడంతో స్వాతి మళ్ళీ అమ్మమ్మ దగ్గరకు వెళ్ళింది. కొట్టుగదిలోని దుమ్ముకు స్వాతికి దగ్గు వస్తున్నా అక్కడి నుండి కదలలేదు స్వాతి.
ఏడ్చావు.
అక్కడికి వరలక్ష్మి దుమ్ము దూగర చేరకుండా చాలా శ్రద్ధ తీసుకుంటుంది. ఇల్లు అలా లేకపోతే అనారోగ్యం పాలే కదా మరి! కుటుంబ సభ్యులు ఆరోగ్యంగా ఉండాలంటే అందులో ఇల్లాలి పాత్ర వంట పాత్ర లాంటిదే కదా! వంటలు ఆరోగ్యకరంగా వేడిగా ఉండాలి. ఇల్లు శుభ్రంగా ఉండాలంటే గృహిణి తానే ఓ చీపురులా గదులన్నీ తిరగాల్సిందే.
ఈ పనులన్నీ పూర్తయ్యేసరికి మూడయ్యింది. స్వాతిని పలకరించడానికి ఎవరెవరో వస్తున్నారు. ఆ వచ్చిన వాళ్లకు కాఫీలు, స్వీట్లు, హాట్లు పెడుతూ తన దగ్గరున్న తినుబండారాలు, కాయగూరలు సంచులలో సర్ది వారికిచ్చింది వరలక్ష్మి. సాయంకాలం మరలా టీలు గిన్నెలన్నీ సర్ది పనిమనిషి వేసి ఆరవేసిన బట్టలు దగ్గర నుండి మడత పెట్టించి ఇల్లంతా శుభ్రంగా తుడిపించి వాకిట్లో నీళ్లు చల్లించి మనవరాలు తాను కూర్చోవడానికి కుర్చీలు వేయించింది. ఇలా కూర్చుందో లేదో మళ్ళీ పాలేర్లు వచ్చారు. చిట్టు, తవుడు, ఉలవలు అంటూ వరలక్ష్మిని స్వాతి దగ్గర అస్సలు కూర్చోనివ్వడం లేదు. వాళ్ళందరికీ కావలసినవన్నీ ఇచ్చి ఇంటికి వచ్చిన ధాన్యపు బస్తాలను లెక్క చూసి కొబ్బరిగొట్టు చుట్టూ తుడిపించి మట్టలు డొలకలు పొయ్యి దగ్గర వేయించింది. స్వాతికి అక్కడి ఎండ తట్టుకోవడం కష్టంగా అనిపించింది. అమెరికాలో పెరిగిన పిల్ల కదా, ఏసీలో కూర్చోమంటే కూర్చోకుండా అమ్మమ్మతోనే గడపాలని పంతంగా తిరుగుతుంది. వస్తున్న నిద్రను అలసటను ఎలాగోలా ఆపుకుంది. సాయంకాలం అయ్యేసరికి అన్నం వార్చి ఆ వేడి గంజిలో మజ్జిగ, నిమ్మరసం, కాస్త నెయ్యి వేసి అందరికీ ఇచ్చి తర్వాత వంటలు, ప్రొద్దుటికి గారెలకు పప్పు నానబోయడం లాంటివి చేసి పాలు కాచి చల్లార్చి తోడుపెట్టి ఇల్లంతా సర్దుకున్నాక వచ్చింది వరలక్ష్మి. అమ్మమ్మ పక్కలో పడుకుని ఇలా అంది. అమ్మమ్మ, నీకు ఇప్పుడు తీరిక అయింది కదా, ఏవైనా కబుర్లు చెప్పు అని స్వాతి అనేసరికి అప్పటికే గుర్రు పెట్టేసింది వరలక్ష్మి. స్వాతి పడుకుని ఆ రోజులో అమ్మమ్మ ప్రోగ్రాం అంతా తలుచుకుని, నేను అమెరికాలో హాస్పిటల్లో మేనేజ్మెంట్ చేస్తూ డాలర్లలో లక్షలు సంపాదిస్తున్నాను. పైగా వారానికి ఐదు రోజులే పని. క్షణం తీరిక లేనట్లు ఫీల్ అవుతూ ఉంటాను, చల్లటి వాతావరణంలో కూడా. ఇక్కడ అమ్మమ్మ దినచర్య అది ఎండలో తెల్లవారుజాము నుండి రాత్రి పది గంటల వరకు ఆ పని చూస్తుంటే స్వాతికి దిమ్మ తిరిగిపోయినట్టు అయ్యింది. తాను బయట పనిచేస్తుంది కాబట్టి జీతం తీసుకుంటుంది. అసలు అమ్మమ్మ లేకపోతే వ్యవసాయం తాతయ్యకు సాగుతుందా అనుకుంది. ఆమె బ్రేకులు లేని కారు, లాకులు లేని నీరు, పెరటి చెట్టు వైద్యం, పెళ్ళాం చేసే సేద్యం, వెలకడితే ఆకాశంలో చుక్క, లేకపోతే సముద్రంలో నీటి చుక్క అని ఆ రోజున అయినవి అన్నీ తలుచుకుని ఎంతో సంతోషంతో నిద్రపోతుంది. ఫ్రెండ్స్, నేను ఈ స్టోరీ చెప్పడానికి ఒక కారణం ఉంది. ఇక్కడ ఎగ్జాంపుల్గా అమ్మమ్మ గురించి చెప్పాను. ఒక్క అమ్మమ్మ పెద్దవారే కాదు, ఆడవారు ఎవ్వరి పరిస్థితి అయినా ఇంతే. కాబట్టి మీ భార్య, తల్లి ఎవరైనా సరే ఒక ఆడదాని పరిస్థితి ఎలా ఉంటుందో అర్థం చేసుకుని మీ వైఫ్ కానీ తల్లికి కానీ సపోర్టివ్గా ఉండడానికి చూడండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మన స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి. Bye friends.